రమ్యక్క,
కర్ణ,
అక్క ఏం చేస్తున్నావు అక్క?
బెడ్షీట్లు వచ్చినాయి రా, అవి చూస్తున్నాను ఎన్ని వచ్చాయో ఏంటా అని. సిస్టర్, మెసేజ్ల మట్టుకి బెడ్షీట్లు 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 స్టాక్ చూసారా ఎంత వచ్చిందో? అదిగోండి ఇంకొక బేల్ ఉంది, అది కూడా ఓపెన్ చేయాలి. ఇవన్నీ బెడ్షీట్లేనండి. ఒక్కొక్క డిజైన్కి వచ్చి చూడండి ఎన్ని ఎన్ని నేర్పించామో. ఇదిగో చూడండి ఎంతమంది అడుగుతున్నారంటే అసలు మా అమ్మ ఎన్ని మెసేజ్లు బెడ్షీట్స్కి. ఇన్ని ఒక్కొక్క డిజైన్కి ఇన్ని నేర్పించామంటే ఎన్ని మెసేజ్లు వస్తున్నాయో ఆలోచించండి. తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ అసలు ఎన్ని పెడుతున్నారంటే రిపీట్ రిపీట్ ఆర్డర్స్ పెడుతున్నారు, చాలా మంది రివ్యూస్ పెడుతున్నారు. ఒకసారి మీరు పోస్టులలోకి వెళ్ళైతే చూడండి, చాలా మంచి కలెక్షన్ అండి. మా దగ్గర బెడ్షీట్ ప్యూర్ జైపూర్ కాటన్ వస్తుంది. అసలు సిల్క్ అనేది ఉండదు, మీరు చూద్దామన్నా సిల్క్ అనేది ఉండదు. Pure Jaipur cotton six by six with pillow covers కూడా వస్తాయండి. జస్ట్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. కలెక్షన్ చాలా బాగుంది సిస్టర్. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. రేపు మార్నింగ్ ఫుల్ వీడియో అప్లోడ్ అవుతుంది. ఇవన్నీ బెడ్షీట్లేనండి, చూడండి ఇవన్నీ బెడ్షీట్లే. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇగో చూడండి ఇవన్నీ బెడ్షీట్లేనండి. చూసారా, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అందరూ డార్క్ కలర్స్ లైట్ కలర్స్ అడిగారు కదా, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే తెప్పించాము. చాలా బాగున్నాయి. సిక్స్ బై సిక్స్ వస్తుంది, pure cotton with two pillow covers కూడా వస్తాయి. ఒక బెడ్షీట్ టూ పిల్లో కవర్స్ వస్తాయి. డబల్ కాట్కి పర్ఫెక్ట్ గా ఉంటుందండి సైజు. మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. రేపు మార్నింగ్ ఫుల్ వీడియో అప్లోడ్ అవుతుంది చూడండి. మీరు త్వరగా చూస్తేనే కలెక్షన్ అందుతుంది సిస్టర్, వీడియో పెట్టంగానే. ఎందుకంటే ఇంత స్టాక్ ఉన్నా మనకు వన్ అవర్కే అయిపోతుందండి. ఎందుకంటే తీసుకునే కస్టమర్స్ ఒక్కొక్కరు పది పది తీసుకుంటున్నారు, ఐదు ఆరు తీసుకుంటున్నారు. అట్లా తీసుకుంటే ఇంత కలెక్షన్ ఉన్నా మనకు వన్ అవర్ కూడా ఆగదనమాట. స్పీడ్గా చూసి బుక్ చేసుకోండి. రేపు మార్నింగ్ వీడియో వచ్చేసి పదకొండింటికి అప్లోడ్ అవుతుంది. Bye sister, take care.